అందరికీ నమస్తే. ఇలా వార్తలు చూద్దాం. పెద్దపల్లి జిల్లాలో ఎట్లాంటి అంశాలు ఉన్నాయి, ఎట్లాంటి అంశాలు చోటు చేసుకున్నాయి, మరి నమస్తే తెలంగాణ జర్నలిస్ట్ అన్న ఎట్లాంటి వార్త తీసుకొచ్చిండో మనం వార్త చూద్దాం. ప్రైవేటు స్కూళ్లపై పర్యవేక్షణ ఏది? అసౌకర్యాలు, అపరిశుభ్రత వాతావరణంలో చదువులు, అర్హత అనుభవం లేని టీచర్లతో బోధన, 400-500 మందికి 2-3 టాయిలెట్లు, చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న విద్యాశాఖ అధికారులు. అసౌకర్యాలు ఉండవు, సౌకర్యం అనేది ఉండనే ఉండదు. సౌకర్యం అనేది ప్రైవేట్ స్కూళ్ళల్లో కనబడది. అపరిశుభ్ర వాతావరణంలో అంటే ఆ పరిసర ప్రాంతాలు కావచ్చు, లేదంటే ఆ క్లాస్ రూమ్ల పరిస్థితులు కావచ్చు, లేదంటే ఆ పాఠశాల పరిసర ప్రాంతాలు కాంపౌండ్ చుట్టూ కావచ్చు, ఏదైనా కూడా అపరిశుభ్రతంగానే కనబడుతుంది అని చెప్పేసి అన్న చెప్తాడు. ఇంకేంటట, అర్హత అనుభవం లేని టీచర్లతోటి విద్యాబోధన అదే చదువు చెప్పిస్తుర్రు అని చెప్పేసి ఈ అన్న చెప్తున్నారు. ఇక 400-500 మంది కలిపి రెండు లేదా 3 టాయిలెట్లు పెట్టిరట. చూసి చూడనట్లు చూస్తున్న విద్యా అధికారులు. గతంలో కూడా చూసినాం మనం, పెద్దపల్లి జిల్లా అని కాదు తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్న పరిస్థితి ఏంది, దరిద్రంగా మారిపోయిన పరిస్థితి ఏంది అంటే విద్యా వ్యవస్థ దరిద్రంగా మారిందని చెప్పుకోవాలి. ఇప్పుడు కాదు, గతం నుంచి కూడా ఇదే కథ ఉన్నది, ఇప్పుడు కూడా గదే కథ కనబడుతుంది. నిజంగానే అర్హత లేని టీచర్లతోటి విద్యా బోధన చేయించుడు, లేదంటే ఆ పాఠశాల పరిశుభ్రంగా ఉంచకపోవుడు, పాఠశాలకు గ్రౌండ్ లేకపోవుడు, మరి పిల్లల దగ్గర వేలకు వేల అంటే పిల్లల తల్లిదండ్రుల దగ్గర వేలకు వేల ఫీజులు వసూలు చేసుడు, పుస్తకాలు అయితే నిజంగా పుస్తకాలు అయితే మరి నిజ జీవితంలో అన్ని పుస్తకాలు వాడు చదువుతాడా లేదా పిల్లవాడన్న అంశం తెలియదు, కానీ వాడు ఎల్కేజీ యూకేజీలోనే అన్ని పుస్తకాలు చదువుతున్నాడు. మరి వాడికి చదివిస్తున్నారా లేదంటే ఏమైనా అంశాల కోసం అంటే వాళ్ళ వ్యక్తిగత అంటే పాఠశాల యాజమాన్య వ్యక్తిగత అవసరాల కోసం డబ్బులు గుంజుతున్నారా అర్థం కావట్లేని పరిస్థితులు ఉన్నది. ఇక ఎవరి పాఠశాలకు సంబంధించి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలోనే గిట్లున్నది. ఏ పాఠశాల అయితే ఆ పాఠశాలలో పేరు, ఆ పేరుకు ఆ పుస్తకాల పైన పేరు, అదే విధంగా ఆ పుస్తకాలు పెట్టుకోవడానికి బ్యాగు, వీటన్నిటికి కలిపి ఒక రేటు ఇష్టం, వాళ్ళకి ఎంత నచ్చితే అంత ఓ రేటు పెట్టుకోవడం, వాళ్ళు నచ్చినట్టు వాళ్ళు అమ్ముకోవడం, లేదంటే ఇతర బయట బుక్స్ బయట వాళ్ళు ఒకటి ఏర్పాటు చేసుకొని బుక్ స్టాల్ అని చెప్పేసి అక్కడ బుక్కులు పెట్టి అమ్మడం. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో అయితే జోరు జోరు దందా అనే చెప్పుకోవాలి. ఇది విద్యా సంస్థ ప్రారంభం మొదలు పెడితే విద్యా సంస్థ అయిపోయేంత వరకు ఇదే పరిస్థితి కనబడుతుంది. ఇక ప్రైవేటు స్కూళ్ళ పరిస్థితులు అయితే మహాదారుణం, మహాదారుణం. ఫీజులు వాళ్ళకు నచ్చిందే, తర్వాత ఇంకా పుస్తకాలు వాళ్ళకు నచ్చిన దగ్గరలోనే కొనాలి, లేదంటే అవి చెల్లవట. పుస్తకాలు చెల్లని పరిస్థితులలో కూడా ఉంటాయి. నిజమే, నవ్వుకోవాల్సిన పరిస్థితి ఇగో ఇట్లా ఉన్నది మన ప్రైవేట్ పాఠశాలల పరిస్థితి. వార్త ఏంటంటే భావి భారత పౌరులను తీర్చిదిద్దాలే, దిద్దే పాఠశాలల నిర్వహణ సక్రమంగా ఉండడం లేదు. వందలాది మంది విద్యార్థులు చదువుకునే కొన్ని ప్రైవేటు పాఠశాలలు మాత్రం ఎలాంటి ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదు. విద్యార్థులకు ఎలాంటి రక్షణ కూడా లేదు. ప్రమాదకరమైన గదుల్లో చదువులను చెబుతూ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అసౌకర్యాలు, అశుభ్రత, అపరిశుభ్రంగా ఉన్న పాఠశాలల్లో అర్హత లేని టీచర్లతో బోధిస్తున్నారు. కాగా జిల్లాలో కొన్నేళ్లుగా పలు పాఠశాలలను అనుమతులు లేకుండా నడిపిస్తున్నా కూడా విద్యా అధికారులు మాత్రం పర్యవేక్షించిన దాఖలాలు లేవని విమర్శలు వస్తున్నాయి. వాళ్ళకేం సంబంధం? వాళ్ళ పిల్లలు ఏమన్నా చదువుకుంటున్నారా? ఆ గవర్నమెంట్ పాఠశాలలలో ఇంకొక రకమైన బాధ, ప్రైవేట్ పాఠశాలలలో ఇంకొక రకమైన బాధ. నిజంగానే విద్యారంగం, విద్యా వ్యవస్థ అనేది భ్రష్టు పట్టిపోయిందనే చెప్పుకోవాలి. నిజమే ఇది. పైగా అనుమతులు లేకపోయినా పాఠశాలలు నడుస్తూనే ఉంటాయి. మరి వాటికి ఎవరు అనుమతులు ఇస్తారో, ఎట్లాంటి అనుమతులు ఇస్తారో తెలియదు. కానీ కొన్ని ప్రైవేట్ పాఠశాలలు జిల్లాలో నడుస్తున్నాయని చెప్తున్నారు. అయినా కూడా ఇక చదువు అంటే అర్హత లేదు. మినిమం ఒక పాఠశాలలో ఓ 10వ తరగతి విద్యార్థికి చదువు చెప్పాలంటే మినిమం క్వాలిఫికేషన్ బిఈడి ఉండాలి, అర్హత బిఈడి అనేది ఉండాలి. మరి ఆ బిఈడి లేకుండా 10th, inter fail, లేదంటే డిగ్రీ, మరి మిగతా వాళ్ళందరికీ అసలు ఎందుకు పెట్టారు? టీచరు వ్యవస్థ అనేది ఎట్లా ఉండే, ఒకప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది, రాబోయే రోజులు ఎట్లా మారుతున్నది? బిఎడ్ చేసిన వాళ్ళను మాత్రమే, బిఎడ్ చదువుకున్న వాళ్ళను మాత్రమే, ఎంఈడి బిఎడ్లు చేసిన వాళ్ళను ఒక క్వాలిఫైడ్ టీచర్లుగా తీసుకుంటారు. మరి అదే ప్రభుత్వం కూడా అట్లా చేయట్లేదు కదా. మరి ప్రైవేట్ పాఠశాలలు ఎందుకు ఇట్లా? ప్రైవేట్ పాఠశాలలు ఎందుకు వేలకు వేల జీతాలు తీసుకొని అన్క్వాలిఫైడ్ టీచర్లను పెట్టి చదువు చెప్పిస్తే ఇక వీళ్ళకేం లాభం? వాళ్ళు ఎట్లుంటారంటే వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాలేక, వాళ్ళ కుటుంబ నేపథ్య పరిస్థితులు మెరుగుపరచుకోవడం కోసము, లేదంటే ఏం చేయలేని పరిస్థితుల్లో, దిక్కుతోచని పరిస్థితులలో ఆ టీచర్లు అనేటోళ్ళు 3,000కు, 4,000కు, 5,000కు, 6,000కు, 10,000 లోపు జీతానికి పనిచేస్తారు. నిజమే, ఇదే జరుగుతుంది పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రైవేటు పాఠశాలల్లో జరుగుతున్న అంశం ఇది. నిజంగానే అనేక మంది అనేక రకాలుగా చెప్పారు. విద్యా వ్యవస్థలో ఏది బోధించే ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయురాలకు అర్హత లేదు, అంటే క్వాలిఫైడ్ కాదు, అయినా కూడా ప్రైవేట్ పాఠశాలలు పెట్టుకుంటున్నారు. ఒకసారి ఆలోచన చేయరు అని చెప్పేసి విద్యా అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఇప్పటికీ లాభం లేదనే చెప్పుకోవాలి. ఇక ఇంకేంటట అంటే సుమారు 90,000 మంది విద్యార్థులు పాఠశాలల్లో విద్య అభ్యసిస్తున్నారు. ఇందులో 60,000కు పైగా విద్యార్థులు ప్రైవేట్ స్కూళ్ళలోనే చదువుతున్నారు. అంత నమ్మకం ఉన్నది మన గవర్నమెంట్ పైన. మన గవర్నమెంట్ మీద అంత నమ్మకం ఉంది. గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలల పైన నిజంగా అంత నమ్మకం ఉన్నదనే చెప్పుకోవాలి. గత పరిస్థితులు గింతే, ప్రస్తుత పరిస్థితులు కూడా గింతే అన్న స్థాయి తప్ప వేరే అంశం అయితే లేదు. ఇక ఇక్కడ మాట్లాడుకుంటే మేమేం చేయలే అంటే మేమేం చేయలే, లేదు లేదు మేం చేసినాం అంటే మీరు చేసినామన్న అంశాలే కనబడతాయి తప్ప ఎలాంటి అభివృద్ధి అనేది అక్కడ అంటే విద్యారంగ అభివృద్ధి అనేది ఏడ కనబడదు. విద్యారంగం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి విద్యారంగ అభివృద్ధి అనేది కనబడదు. 90,000 మంది విద్యార్థులు పెద్దపల్లి జిల్లాలో ఉంటే 60,000 మంది ప్రైవేట్ పాఠశాలల్లో చదువుకుంటున్నారట, 30,000 మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకుంటున్నారు అని చెప్పేసి చెప్తున్నారు. కనీసం ప్రభుత్వ పాఠశాలల్లో 40% 50% కూడా లేకపోతే ఇక వాళ్ళేం చదువు చెప్తారో ఆడ అర్థం కాలే. అయితే కొన్ని ప్రైవేటు విద్యా సంస్థలు అసౌకర్యాలు, అపరిశుభ్రత వాతావరణంలో పిల్లలకు పాఠాలు బోధిస్తూ 400-500 మంది విద్యార్థులున్న కేవలం 2-3 టాయిలెట్స్ లో తోనే కాలం వెల్లదీస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో పిల్లలు అనారోగ్య బారిన పడుతున్నారు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక జిల్లాలోని కొన్ని అనుమతులు లేని పాఠశాలల్లోకు విద్యా సంవత్సరం ఆరంభంలో కాకుండా ఏడాది ముగిసే సమయంలో విద్యా శాఖ అధికారులు నోటీసులు ఇవ్వడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో తల్లిదండ్రులు, విద్యార్థులు అయోమయానికి గురి అవుతున్నారు. ప్రైవేటు పాఠశాలలను తనిఖీలు చేయకపోవడం ఆంతర్యం ఏంటని చెప్పేసి విద్యార్థి సంఘాల నాయకులు కూడా ప్రశ్నిస్తున్నారు. మరికొన్ని పాఠశాలల నిబంధనలకు విరుద్ధంగా సెలవు దినాలలో కూడా విద్యాబోధన చేస్తున్న ఎంఈఓలు అటువైపు కన్నెత్తి కూడా చూడకపోవడం పట్ల పలువురు మండిపడుతున్నారు. పెద్దపల్లిలోని ఓ భవనంలో నిర్వహిస్తున్న ప్రైవేటు పాఠశాలను నడిపించకూడదని విద్యా అధికారులు ఇటీవల నోటీసులు ఇచ్చి అంటించిన నిబంధనలకు విరుద్ధంగా మళ్లీ బోధన చేయడం అనుమానాలకు తావితీస్తుంది. విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం నిబంధనలు పాటించని ప్రైవేటు పాఠశాలలపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని విద్యా సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మనోళ్ళు డిమాండ్ చేస్తూనే ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూనే ఉంటారు. ఇక ఇది తప్ప వేరే అంశం కనబడదు. నిజంగా ఓ ప్రైవేటు పాఠశాలకు పోతే జీతము పిల్లల ఫీజులు వేల రూపాయలలో ఉంటాయి. వాడి చదివే నర్సరీకి కానీ, వాడి చదివే 1వ తరగతి కానీ, 2 సెకండ్ క్లాస్ కానీ, థర్డ్ క్లాస్ కానీ, నర్సరీ కానీ, ఎల్కేజీ కానీ వానికి వేలల్లో ఫీజు ఉంటుంది. పుస్తకాలకు కూడా వేలల్లో ఉంటుంది. కానీ వానికి ఫీజు తీసుకున్నంత పరిస్థితులలో సౌకర్యాలు కల్పించే పరిస్థితి కనబడదు ప్రైవేట్ పాఠశాలలలో. వాడికి ఆడుకోవడానికి గ్రౌండ్ ఉండదు, వాడి టాయిలెట్ పోవడానికి 1-2 గదులే ఉంటాయి. అవే ఆ పాఠశాలల్లో ఉన్న వాళ్ళందరూ ఆడుకోవాలి. అవి దానివల్ల దోమలు ఇంకా అనేక రకాలుగా వాడు అనారోగ్య బారిన పడే అవకాశం ఉంటుంది. ఇన్ని రకాలుగా ఉంటాయి. తర్వాత కొన్ని కొన్ని పాఠశాలలు అయితే శిథిలావస్థలు చేరినాయని చెప్తున్నారు. అంటే భయంకరమైన గదులలో చదువు కూడా చెప్పే పరిస్థితులు ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నిజంగా పుస్తకాలకు 10,000 రూపాయలు ఒకటి నుంచి, అంటే జస్ట్ నర్సరీ నుంచి వాడు 5th class చదువుకోవాలనుకుంటే పిల్లవాడు, వాడి ఫీజు, వాడి బుక్స్ ఫీజు మినిమం 6,000 రూపాయల నుంచి 10,000 రూపాయల మధ్యలో ఉంటుంది. ఇక వాడి ఫీజు వచ్చేసి 18,000 నుంచి వెళ్ళి 23,000 రూపాయల ఫీజు ఉంటుంది. మళ్ళీ ఇలా కొత్త అంశాలు ఏంటంటే పుస్తకాలు బయట ఎక్కడ కొనరాదు, నోట్సులు వాడు రాసుకునే నోట్సులు కూడా బయట ఎక్కడ కొనరాదు, వాళ్ళు సమకూర్చిన వాళ్ళు సదుపాయాలు కల్పిస్తున్న బుక్ స్టాళ్ళు లేదంటే వాళ్ళ స్కూల్లోనే కొనుక్కోవాలి. వాడు మిగతా ప్రాంతాలలో కొంటే ఇక మన భాషలో చెప్పుకోవాలంటే ఆ పుస్తకాలు చెల్లాయి. మరి అవి రాష్ట్ర ప్రభుత్వం ప్రింట్ చేస్తుంది, పాఠ్యాంశ పుస్తకాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రింట్ చేస్తుంది. మరి ఆ పుస్తకాలలో ఉన్న అంశాలే ఈ పుస్తకాలలో ఉంటాయి, ఈ పుస్తకాల్లో ఉన్న అంశాలే ఆ పుస్తకాలలో ఉంటాయి. అయినా కూడా చెల్లవు. ఇది మా స్కూల్ కాదు, ఇది మా స్కూల్కు సంబంధించిన మెటీరియల్ కాదు. మరి వాడు ఏ పుస్తకం చదవమంటారు? రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది గదే, మీరు చెప్పేది గదే. ఇక మీరు తయారు చేసింది మాత్రం ఆ పైన ఉన్న అట్టలను మార్చి, మీ పాఠశాల పేర్లు వేసుకొని అవి మాత్రమే కొనాలి అని చెప్పేసి వాటికి ఒక డిమాండింగ్ ఫీజు, 5th class వాడికి 8,000, 6th class వాడికి 9,000, 10th class వాడికి 20,000 ఫీజు అయ్యే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఇక ఇట్లా ఉంది చదువు చెప్పుడు. ఇక పుస్తకాలు ఒక ఎత్తు అయితే స్కూల్ ఫీజు మరొక ఎత్తు. ఎవరికి ఏది దోస్తే అదే ఫీజు ఇష్టాను రీతిలో పెట్టుకోవడం. సరే, ఇంత ఫీజు తీసుకొని వాడికి ఏమైనా నాణ్యతమైన విద్యను అందిస్తున్నారా అంటే అది ఉండదు. అనర్హత degree qualified, inter qualified, 10th qualified వీళ్ళని తీసుకొని వాళ్ళకు బోధనలు చేపించుడు, మరి ఈ అంశాలన్నీ ఎవరు చూడాలి? విద్యా అధికారులు, విద్యాశాఖ అధికారులు చూడాలి. మరి ఏం చేస్తారు వాళ్ళు? మొద్దు నిద్రపోతారు, ఆఫీసులలో కూర్చొని మొద్దు నిద్రపోతారు. నిజమే, ఒక కుటుంబంలో ఉన్న పిల్లల పరిస్థితి, వాళ్ళ ఆర్థిక పరిస్థితుల గురించి అన్నీ తెలుసు కాబట్టి మనం మాట్లాడే అంశం కూడా కరెక్ట్గానే ఉంటుంది. ఒక స్కూల్ పిల్లగాడు, ఒకటో తరగతి చదువుతున్న స్కూల్ పిల్లగాడు, వాడు సంవత్సరంలో వాడి ఫీజు, వాడి పుస్తకాల ఫీజు, వాడి డ్రెస్సు, వాడి అంటే షూసు, అదేవిధంగా వాళ్ళ స్కూల్ ఫీజు, వాడి ఆ స్కూల్ వ్యాన్ ఫీజు లేదా బస్ ఫీజు అన్ని కలిపి వాడికి 1,00,000 రూపాయలు అవుతాయి. దాదాపుగా 60 నుంచి 70 వేల రూపాయలు అవుతాయి. మరి నిజంగా అంత చదువు చెప్తారా ప్రైవేట్ పాఠశాలల్లో? పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రైవేట్ పాఠశాలల్లో అంతా చెప్పే అంత క్వాలిటీ ఎంఈడి బిఎడ్ టీచర్లను పెట్టుకొని చెప్తున్నారా అన్ని పాఠశాలలలో?
మరి కొన్ని పాఠశాలలు ఏంది దాదాపు అట్లనే ఉన్నాయి పరిస్థితులు, అన్నీ అదే పరిస్థితులు కనబడుతున్నాయి. అన్క్వాలిఫైడ్ టీచర్లను పెట్టుకొని వాడికి ఏం చదువు చెప్తున్నారో తెలియదు. మళ్ళీ వాడి ఇంటికి వచ్చిన తర్వాత వాడికి స్పెషల్గా ట్యూషన్ పెట్టించుకోవాలి, లేదంటే ఇంట్లో తల్లిదండ్రులు ఎడ్యుకేటెడ్ అయి ఉంటే వాళ్ళు చెప్పుకోవాలి చదువు. వీళ్ళు ఫీజులు తీసుకొని పిల్లగాన్ని అక్కడ ఉంచి టైంపాస్ చేసి మనకు పంపించుంది. ఇది పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రైవేట్ పాఠశాలల కొన్ని ప్రైవేట్ పాఠశాలల్లో జరుగుతున్న అంశాలు. ఇంకేంటిదట, అసౌకర్యాల మధ్య చదువులు, అడ్డగోలు ఫీజులు. ఇక గయ్యే ఉంటాయి, ఏముంటాయన్నా టాయిలెట్లు ఉండవు, ఏముండవు, ఇష్టం ఉన్నట్టు ఫీజు తీసుకుంటారు, ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు తీసుకుంటారు. వాడికి ఏది రక్షణ కూడా ఉండదు. ఓ స్కూల్కి అయితే కాంపౌండ్ ఉండదు, కాంపౌండ్ ఉంటే గ్రౌండ్ ఉండదు, గ్రౌండ్ ఉంటే కాంపౌండ్ ఉండదు, అనేక రకాలుగా ఉంటాయి, అనేక రకాలుగా ఉంటాయి. అయినా కూడా విద్యాశాఖ అధికారులు ఎట్లుంటారు అంటే, ఏదో మాకేం సంబంధం, మాకేం పని లేదు, ఇలా పిల్లలు వాళ్ళు చదువుకుంటారు, ఏంటి కార్పొరేట్ స్కూల్స్, ప్రైవేట్ స్కూల్స్ డబ్బులు తీసుకుంటున్నారు కదా, బాగానే చూసుకుంటారులే, మా పిల్లలు ఏమన్నా, మా పిల్లలైతే మేము వాళ్ళకు గురించి మాట్లాడతాం అంతే తప్ప వేరే అంశాల గురించి మాట్లాడమని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఇక ఇవన్నీ కాదు కానీ మన జిల్లా కలెక్టర్ సార్కు మన ఛానల్ ద్వారా పిల్లల తల్లిదండ్రుల తరపున, అదేవిధంగా ప్రజల తరపున, మా ఛానల్ తరపున ఒకసారి విద్యారంగం పైన ప్రత్యేక దృష్టి పెట్టాలి పెద్దపల్లి జిల్లా కలెక్టర్ సారు. ఖచ్చితంగా మన పెద్దపల్లి జిల్లాలో ఉన్న ప్రైవేటు పాఠశాల అన్నింటినీ ఒక రోజు, 1-2 రోజులు తనిఖీ చేసే ప్రయత్నం చేయుర్రి. ఇక డిఈఓ గారు ఏం చేస్తున్నారో, ఎంఈఓ గారు అంటే ఆయా మండలాల్లో ఉంటున్న ఎంఈఓలు అందరూ ఏం చేస్తున్నారో కానీ నిజంగా వీళ్ళంతా మొద్దు నిద్రలే ఉన్నారని చెప్పుకోవాలి. ఓ వైపు పరిస్థితులు కనబడుతున్నా, పేపర్ల వార్తలు వస్తున్నా, ఏమొచ్చినా ఏదైనా కూడా కనిపించదు. కొన్నింటికి రక్షణ గోడలు లేవట, ఆవరణలో అపరిశుభ్రత వాతావరణం, స్కూళ్ళ ముందు డ్రైనేజీలు ఉండి దుర్వాసన, అన్ని రకాలుగా ఉంటాయి. ఒక గవర్నమెంటు అధికారులు తప్ప, అధికారులు పట్టించుకోరు తప్ప అన్ని రకాలు ఉండాలి. ఎందుకు పట్టించుకోవాలి? వాళ్ళకేం అవసరం? వాళ్ళ పిల్లలు హైదరాబాద్ నారాయణ, చైతన్య, ఏదైనా హైదరాబాదు కార్పొరేట్ పాఠశాలల్లో, కార్పొరేట్ కాలేజీలలో వాళ్ళు చదువుకుంటారు. కాబట్టి మనలాంటి సామాన్య ప్రజల పిల్లల గురించి కానీ, మనలాంటి సామాన్యుల గురించి కానీ, అధికారులకు కానీ ఎవరికి కానీ అవసరం లేదు. ఎవరికి అవసరం? తల్లిదండ్రులకు అవసరం, పిల్లల తల్లిదండ్రులకు అవసరం. అదేవిధంగా ఏది ఇక్కడ సమస్యలు ఉన్నాయని చూపెట్టడం జర్నలిస్టుల అన్నలకు అవసరం. ఇక ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి, మరి ఇది సమస్య ఉన్నది అని చెప్పేసి కొట్లాడడానికి ముందు ఉండేటోళ్ళు విద్యార్థి సంఘాలు ఉన్నాయి, వాళ్ళకు అవసరం తప్ప యాజమాన్యాలకు కానీ, ఎంఈఓలకు కానీ, డిఈఓలకు కానీ, జిల్లా అధికార యంత్రాంగానికి కానీ, విద్యాశాఖ జిల్లా అధికార యంత్రాంగానికి కానీ ఏం అవసరం లేదు. ఇది పెద్దపల్లి జిల్లాలో ఉంటున్న అంశం. ఇక చర్యలు తీసుకోవాలి. ఎవరు? బండి రాజశేఖర్, ఏబీవీపీ పెద్దపల్లి జిల్లా కన్వీనర్. నిబంధనలు పాటించని ప్రైవేటు పాఠశాలలపై విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలి. కొన్ని స్కూళ్ళు సెలవు దినాల్లో కూడా పాఠాలు చెప్తున్నారు. పెద్దపల్లి ఐడియల్ స్కూల్ నడపకూడదని విద్యాశాఖ అధికారులు నోటీసులు అంటించినా మళ్ళీ విద్యాబోధన చేస్తున్నారు. మీ హెడ్ క్వార్టర్లోనే జిల్లా కేంద్రంలో ఉన్న ఐడియల్ స్కూల్ పైనే మీరు నోటీసులు ఇచ్చినా మళ్ళీ నడుస్తున్నాయి. మళ్ళీ ఎవరు అనుమతించారు? వీళ్ళే అనుమతిస్తారు. ఎవరిస్తారు? అధికారులే అనుమతిస్తారు. ఎందుకు అనుమతించారో ఇక ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనాలి. నిజంగానే ఏ అంశమైనా ప్రెస్ మీట్ చెప్పెట్టి చెప్పాలి ప్రజలారా, అప్పుడే ప్రజలందరికీ తెలుస్తుంది కదా. అందుకే నేను ఏ అంశాన్నైనా కూడా ఎవరైనా కూడా, మనం నిన్న మాట్లాడుకున్నాం ఒక హాస్పిటల్ అంశం, వాళ్ళకి చెప్పినాం మన ఛానల్ ద్వారా ప్రెస్ మీట్ పెట్టి చెప్పుర్రు అన్న, మీరు ఎంతవరకు నిజాయితో ప్రెస్ మీట్లో చెప్పేసేయండి అని చెప్పేసి. ఇప్పుడు కూడా ఈ వేలకు వేలు ఫీజులు తీసుకొని ప్రైవేట్ పాఠశాలలు పరిస్థితులు ఇంత ఆగమ్యగోచరంగా ఉన్నా కూడా పట్టించుకొని విద్యాశాఖ అధికారులు నిజంగా ప్రెస్ మీట్ పెట్టి ప్రైవేట్ పాఠశాలలను హెచ్చరించుర్రు. అసౌకర్యాలు కల్పించొద్దు, సౌకర్యాలు కల్పించాలి, పరిశుభ్రమైన వాతావరణంలో ఉంచాలి, డ్రైనేజీల సమస్య లేకుండా చూసుకోవాలి, టాయిలెట్స్ పిల్లలకు సరిపడి ఉన్నట్టుగా ఉండాలి, సెలవు దినాలు అంటే ఆదివారాలు పండుగ రోజులలో బంద్ పెట్టాలి అన్న అంశాలను చెప్పుర్రి ప్రెస్ మీట్ పెట్టి. మీరు నిజాయితీగా అంటే మీరు ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారు, విద్యా సంస్థలు అంటే విద్యారంగం అభివృద్ధి చెందడానికి పనిచేస్తున్న వాళ్ళు కాబట్టి మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పుర్రు స్టైల్గా. చూద్దాం ఆ అంశం ఎంతవరకు ఉంటుందో. ఈ అంశాలు ఎవరు పట్టించుకునే పరిస్థితులు అయితే కనబడతలేవు. గత 2 నెలల నుంచి చూస్తున్నాం ఈ అంశాల గురించి. జిల్లా అధికారికి కూడా అనేక మంది విద్యార్థి సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంఘాల నాయకులు, మనలాంటి ఛానళ్ళ వాళ్ళు, జర్నలిస్టులు అన్నలు ఎన్నో రకాలుగా ఎన్నో అంశాలు చెప్పారు. అయినా కూడా నిమ్మకు నీరెత్తనట్టే కనబడుతుంది. ఖచ్చితంగా మనం ఉన్నత అధికారులకు, హైదరాబాద్ ఉన్నత అధికారులు అంటే విద్యాశాఖ ఉన్నత అధికారులకు హైదరాబాద్ ఆఫీస్కు మనం ఖచ్చితంగా ఈ అంశాన్ని తెలియజేసే ప్రయత్నం చేద్దాం. ఇది ప్రజలారా, ప్రైవేటు పాఠశాలల్లో పర్యవేక్షణ లేదనే చెప్పుకోవాలి.